నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
ఆలయ అభివృద్ధి పనులను పరిశీలించిన వనపర్తి శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి. వనపర్తి జిల్లా కేంద్రంలో శనివారం శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో కోటి రూపాయల వ్యయంతో కొనసాగుతున్న పలు అభివృద్ధి పనులను పరిశీలించిన ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆలయ అభివృద్ధికి సహకరించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు. వనపర్తి అభివృద్ధికి ఎల్లవేళలా కృషి చేస్తారని, ప్రజా సమస్యలను పరిష్కరించే దిశగా పనిచేస్తారని ఈ సందర్భంగా మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ యార్డ్ అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్, ఆలయ కమిటీ సభ్యులు, అర్చకులు, వనపర్తి పట్టణ ముఖ్య కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. S R seven T V news reporter Wanaparthy జిల్లా ఇన్ఛార్జ్ కేపీ రెడ్డి.
అది కళ్యాణ మండపం ఉంటుందా? అది అట్లే ఉంటుందా? అది అది
అది కళ్యాణ మండపం కానీ
అది సేమ్ మళ్ళా టీటీడీ వాళ్ళతోనే తీసుకొద్దాం.
మళ్ళీ అది
రేవంత్ అన్నకి చెప్పి చంద్రబాబు గారికి ఫోన్ చేసి టీటీడీ వాళ్ళతో.
ఈసారి ఒకసారి దీనికి మన కళ్యాణ మండపం కట్టాలని మినీ భూమి పూజ కూడా జరిగింది కానీ నిధులు రాలే.
అది బండానా అది మొర్రమా?
లేదు సార్, శాండ్ శాండ్ కొంచెం తెప్పించుకుంటే అట్లే ఉంది సార్, శాండ్ ఉంది
ఆహా. సో ఈడ ఆ ఎడ్జిలో క్వార్టర్స్ కట్టాలి.
ఇక్కడ క్వార్టర్ సార్.
అది కొత్త సీకులు ఉన్నట్టు అట్లా పడేసింది అన్న.
అన్న ఏం పడేయలేదు, అది పక్కకు పెట్టుకున్నాం. అది అది ఏమైందంటే అది అన్న సార్ ప్రాప్తం ఉన్నది, మాకు ఎన్ని ప్రయత్నం చేసినా కాలేదు. అది మేము డోనర్స్ పెట్టి మేము తెచ్చి ఆడ పెట్టుకున్నాం అది, కానీ చేయలేకపోయినాం. అది చే దాని నిర్మాణం.
దాన్ని నిర్మాణం చేయాలని.
నువ్వు ఒకరోజు మేము స్టేట్లతో అంతా మీటింగ్ పెట్టారు, మనం డోనింగ్ డోనర్స్ ఎంతమంది ఇస్తారు అడుగుదాం.
ఒక్కసారి గుడి దాతలు అందరు పిలిస్తే అయిపోయా.
ఓకేనా? పత్రికా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు వనపర్తి పట్టణంలో చాలా చరిత్ర ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ వచ్చే సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ సెవెన్కు యాభై సంవత్సరాలు కాబోతుంది. సో ఈ టెంపుల్కి సంబంధించిన ధర్మకర్త స్వామి రఘునంద స్వామి గారు ఆయన రిక్వెస్ట్ మేరకు అంతకుముందు March second two thousand twenty ఫైవ్లో సీఎం గారు, గౌరవ సీఎం గారు తీసుకొచ్చినాం. ఇక్కడ సీఎం గారికి ఆయన గురువు కూడా అవుతాడు చదువుకునే రోజుల్లో. సో దానిలో భాగంగానే నేను అన్న ఇక్కడ మన టెంపుల్ మీరు ఇక్కడ చదువుకునేటప్పుడు మీరు వనపర్తిలో ఉన్నప్పుడు ఆ టెంపుల్ ఆవరణ తిరిగినారు. నేను కూడా వనపర్తిలో డిగ్రీ చేసేటప్పుడు ఈ టెంపుల్ ఆవరణలో ఇక్కడ వచ్చి కూర్చొని చాలా అంటే నాకు చాలా అనుబంధం ఉంది. వనపర్తి ప్రజలకు కూడా తిరుపతి ఓలేనోళ్ళందరూ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని తిరుపతి లాంటి ఫీలింగ్ వచ్చే వెంకటేశ్వర స్వామి టెంపుల్ మనం డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది, వనపర్తి ప్రజల ఆకాంక్ష కాబట్టి అని మా సీఎం గారిని మాట్లాడితే ఇమ్మీడియట్గా ఆ రోజు కోటి రూపాయలు జీవో ఇచ్చి ఆయన ఫండ్లకి వెళ్ళి వచ్చి ఇక్కడే స్వయంగా ఆయన చేతుల మీదనే టెంకాయ కొట్టించినాం. సో మళ్ళీ ఇప్పుడు యాభై సంవత్సరాల సందర్భంగా ఇక్కడ చిన్నజీయర్ స్వామిని తీసుకురావాలని, దానికి సంబంధించిన ఇవన్నీ డెవలప్ చేయాలని రఘునాథ్ శర్మ గారు నాకు చెప్తే, మళ్ళీ మొన్న లాస్ట్ వీక్లో అసెంబ్లీ నడిచే టైంలో ఈ వన్ వన్ క్రోడ్ ఇచ్చినామన్నా అది చాలా మార్పు వచ్చింది. ఇంకొక నాలుగు కోట్లు ఇస్తే ఆ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి సంబంధించిన అన్ని వర్కులు అయిపోతాయి. అక్కడ స్వాములు పూజారులు ఉండడానికి క్వార్టర్స్ కానీ, దాంతోపాటు ఇక సీసీ రోడ్స్ కానీ, ఆ పక్కల టెంపుల్ ఆదాయం కోసం కొన్ని షాప్స్ కానీ, ఒక హాల్ కానీ అట్లా ఇచ్చే క్రమంలో అది ఇస్తే మనం లైఫ్ లాంగ్ వనపర్తి ప్రజలకు అక్కడ సెంటర్ ఉంటుంది. ఆర్ట్ గుండెకాయ లాంటి ఆ సెంటర్లో వనపర్తి వెంకటేశ్వర స్వామి టెంపుల్ డెవలప్ చేయాలని అన్నను సీఎం గారిని ఒప్పించినాం. సో దానిలో భాగంగానే ఈరోజు మన మున్సిపల్, పంచాయతీరాజ్, మిగతా కాంట్రాక్టు, మా వనపర్తి సంబంధించిన మా మాజీ కౌన్సిలర్లు, మా నాయకులందరినీ తీసుకొని ఇక్కడ ఈరోజు విజిట్ చేయడం జరిగింది. దీనిలో భాగంగానే ఎక్కడెక్కడ ఏం అవసరం ఉంది, దానిలో ఆ ఎస్టిమేట్స్కి సంబంధించి ఏముందని అధికారులతో మేము మాట్లాడినాం. త్వరలోనే మా సీఎం గారు వచ్చినాక, ఆయన బయట పోయినాడు, యూఎస్లో ఉన్నాడు. ఆయన వచ్చిన తర్వాత మోస్ట్లీ ఫస్ట్ వీక్లో ఎలక్షన్ కోడ్ ఉంటే సెకండ్ వీక్ కానీ థర్డ్ వీక్ కానీ ఆ బ్యాలెన్స్ మిగిలిపోయిన నాలుగు కోట్లు జీవో తీసుకొచ్చి ఈ వెంకటేశ్వర స్వామి అభివృద్ధి చేసి, సో ఆ స్వామి వారికి మేము ఏమి ఇచ్చుకోలేం కాబట్టి కనీసం డెవలప్మెంట్ చేసి వెంకటేశ్వర స్వామి టెంపుల్ డెవలప్ చేస్తే కొంచెం కనీసం అంటే మనసాక్షి ఆత్మసాక్షి అంటాం కదా, అట్లా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసం ఈ టెంపుల్ డెవలప్మెంట్ చేసి రఘునాథ శర్మ గారికి బహుమతి ఇస్తూ, అట్లనే సీఎం గారు, మేము ఇక్కడ ఉన్న వాళ్ళందరూ, మా నాయకులందరూ ఇదే ఆవరణలో చిన్నప్పటి నుంచి తిరిగినాం కాబట్టి ఇది అభివృద్ధి చేసి వనపర్తి ప్రజలకు బహుమతి ఇవ్వాలని మేము డిసైడ్ అయినాం. తొందరలోనే వనపర్తి ప్రజలకు బహుమతి ఇస్తాం. Thank you.